హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమలో ఎంతో రుచికరంగా చేసుకునే పల్చటి పప్పుచారు. చూస్తుంటే నోరూరిపోతోంది కదా! వేడి వేడి అన్నంలోకి పప్పుచారు వేసుకుని తింటుంటే ఉంటుంది. అబ్బా! అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు వరకు కందిపప్పు వేసుకుని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న 2 టమేటాలు, 7-8 పచ్చిమిర్చి, మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిగడ్డ తరుగు, పొట్టు తీసేసిన 5 వెల్లుల్లి రెబ్బలు, చిటికేడు పసుపు వేసుకొని ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్ళు అందులోకి పోసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకొని 4-5 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, 5 విజిల్ల తర్వాత మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని అందులోకి కొద్దిగా చింతపండు, సరిపడంత ఉప్పు వేసుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఈ పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. మెదుపుకున్న తరువాత స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు, 4 ఎండుమిర్చి చీలికలు వేసుకొని మంచిగా రంగు మారి చిటపటలాడేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిపోయిన తరువాత మనం మెదుపుకున్న ఈ పప్పు మిశ్రమంలోకి ఈ తాలింపు వేసుకొని ఒక్కసారిగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన మా రాయలసీమలో ఇష్టంగా చేసుకునే పల్చటి పప్పుచారు రెడీ. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు ఒక్కసారి కనుక ఈ పప్పుచారు చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.